స్వాగతం. పేరుకే మేజర్ గ్రామ పంచాయతీ. మా కాలనీ ఎవరికైనా గుర్తుందా? కాలనీ వాసుల ఆవేదన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్ల పేరుకే మేజర్ గ్రామ పంచాయతీ. మా కాలనీ చదువుల రామయ్య కాలనీ ప్రజాప్రతినిధులకు గుర్తుందా? పంతొమ్మిది వందల తొంభై ఐదు గోనెగండ్ల ఊరు చివరన ఉన్న కాలనీ కోసం అప్పుడున్న ప్రభుత్వంతో సిపిఐ సిపిఎం వారి సహకారంతో పోరాటం చేస్తే వారిని గుర్తించిన ప్రభుత్వం అప్పుడు దాదాపుగా వంద కుటుంబాలకు పట్టాలు ఇచ్చి కొట్టాలు ఏర్పాటు చేసుకోమన్నారు. ముప్పై సంవత్సరాల అప్పటి నుండి ఇప్పటి వరకు ఎన్నో ప్రభుత్వాలు, ఎంతో మంది ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, సర్పంచులు, అధికారులు మారినా ఏనాడు ఈ కాలనీ వైపు ఎవరు చూడలేదు. ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్ల కోసం మాత్రమే నాయకులు వస్తారు, హామీలు ఇస్తారు, మీకు అన్ని ఏర్పాట్లు చేస్తామంటారు. మళ్ళీ ఎలక్షన్లు వచ్చేంత వరకు ఇటువైపు ఎవరు మొహం కూడా చూయించరు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి గోనెగండ్లలో అన్ని కాలనీలు అభివృద్ధి చెందాయి. మా కాలనీకి మాత్రం రోడ్లు, డ్రైనేజీలు, కుళాయిలు, వీధి లైట్లు ఏవీ లేవు. ఊర్లో చాలా చోట్ల వేసిన రోడ్లపైనే మళ్లీ రోడ్లు వేయిస్తున్నారు. కానీ మా కాలనీలో ఒక గంప మట్టి కూడా వేయలేదు ఇంతవరకు. కాలనీలో ఎవరైనా చనిపోతే శవాన్ని తీసుకెళ్లడానికి ప్రధాన రహదారి లేకుంటే మేమే అందరం కలిసి ఒక ఇంటికి వెయ్యి రూపాయలు ఇచ్చి రోడ్లు తయారు చేసుకున్నాం. ప్రధానంగా నీళ్ల కుళాయిలు కాలనీలో వీధి కుళాయి ఒకటి మాత్రమే ఉంది. వదిలేది త్రాగడానికి నీళ్లు నాలుగు రోజులకు ఒకసారి, అది కూడా యాభై నిమిషాలు మాత్రమే. దాదాపుగా ముప్పై నలభై కుటుంబాలు నీళ్లని పట్టుకుంటారు. ఇప్పటికైనా మాపై దయ ఉంచి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి, మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమవతి మాపై కరుణ చూపి మా కాలనీకి సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వీధి కుళాయిలు, వీధి లైట్లు ఏర్పాటు చేయాలని కాలనీ వాసులు అందరూ వేడుకుంటున్నారు.
చెప్పు.
మాకు ముప్పై సంవత్సరాలు అయింది. రోడ్లు లేవు, ఏం లేవు, కుళాయిలు లేవు, రోడ్లు లేవు, కరెంటు లేదు.
ఏ రాజకీయ నాయకుడైనా మమ్మల్ని ఏం చేయలేదు,
మమ్మల్ని ఏ- ఏ రాజకీయ నాయకుడైనా మమ్మల్ని పట్టించుకోలేదు.
మమ్మల్ని పట్టించుకోలే.
ఓట్లు అడగనీకి వచ్చినప్పుడు మీరు అడగరా?
మా అడిగినాము, అడిగినా సరే అంటున్నారు.
మళ్ళీ ఏమంటారు? ఆ.
ఓట్లు వేసుకున్నాక గెలిచినా కూడా వేయడం లేదు.
సర్పంచ్ వాళ్ళు ఎవరు రావట్లేదా?
వచ్చినారు, ఫస్ట్లో వచ్చినారు, అప్పుడు వచ్చి ఓట్లు వేయించుకున్నారు.
ఆ, ఆ, ఆ.
తర్వాత తిరిగి చూడడం లేదు, ఊహు, రాలే.
ఇంతవరకు రాలేదా?
శవాలు తీసుకుని కూడా మాకు రస్తలేదు. అది ఒక కొట్టం అడ్డం ఉంటే ఆ కొట్టం కూడా సొంతంగా ఖర్చు పెట్టి సొంతంగా గడిపేసుకొని అది చేసుకొని అంటే జీవనం చేస్తున్నాం.
మీ కష్టాలు అయితే ఎవరు పట్టించుకోవడం లేదు ఇంతవరకు.
పట్టించుకోవడం లేదు.
ఓట్ల కోట వస్తున్నారు, గెలిచిన తర్వాత ఎవరు రావడం లేదు.
ఓట్ల కూడా అంతే. ఎవరు రూపాయలు
మీరు ఆఫీసర్లను ఎవరిని అడగలేదా?
అడిగినాం, అడిగినా పట్టించుకోవడం లే.
అడిగినాం, అడిగినప్పుడు అందరూ ఖాళీ చేశారు.
చేస్తాం చేస్తాం అంటూనే ఉంటారు, ఏం కావడం లేదు.
అట్లనే ఆడికే ఉంది. ఇంకా ఏం చేసింది లేదా?
మళ్ళీ మీరు ఏమనుకుంటున్నారు? రాజకీయ నాయకులు ఈసారి వస్తే ఏం
మా
ఏం చేయాలంటే రోడ్లు ఎప్పుడు వేస్తారు, వేయరు.
చేయాలనుకుంటున్నారు వాళ్ళని? పంచాయతీలో పోయి అడగాలి కదా, పంచాయతీ ఆఫీస్లో.
కులాలు కావాలా, కరెంటు తక్కువ.
పంచాయతీ ఆఫీస్లో పోయి కంప్లైంట్ ఇచ్చినారా మీరు?
ఇచ్చినాం, అప్పుడే ఇచ్చినాం, అన్నీ అయిపోయినాయి.
ఇచ్చినాం, అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినా రావడం లే.
సరే, మాకైతే ఏం లేవు సార్. ఇక్కడ వచ్చినా కానీ మాకేం లేదు, రోడ్లు లేదు, చెత్త ఉండి లేదు. మాకు ఇంతవరకే ముప్పై ఏళ్ళ గురించి అవుతుంది. మాకు గవర్నమెంట్ రూమ్ లేదు, బాత్రూమ్ లేవు, బాత్రూమ్ లేవు,
ఇటు చూడు, ఉం. చెప్పు.
మాకు కుళాయి నీళ్ళు లేవు. ఈ రోడ్డు ముప్పై ఏళ్ళు అయితే కూడా ఓట్లకు వస్తున్నారు కానీ పట్టించుకునడం లేదు. మాకు అంతే. మాకు ఓటుకొకటి అవసరము, అవసరానికి ఒకటి వచ్చి అవసరం తీసుకుంటున్నారు. మాది బీద పరిస్థితి ఇది. మా కాలనీని మాత్రం పట్టించుకునేది
ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న సర్పంచ్లు ఎవరిని ఏం అడగలేరు.
ఎవరు పట్టించుకునేది? నాలుగైదు సార్లు పోయామే, పోయి కలిసి తిరిగి వచ్చాము, మండల ఆఫీస్ పోయామే, అన్నిటికి పోయామే, పట్టించుకునేది.
ఏమంటారు వాళ్ళ ఆఫీసర్లు?
చేస్తామంటున్నారు, లేదు. చేస్తామంటారు, చేయలేరు. అంతే
చేస్తాము.
సార్. మాకు ఇప్పుడు వరకు ఇంతవరకు ఎవరు చేయలే. మాకు ఇప్పటి నుంచి అన్నా ఏ సార్ వస్తాడో, ఏ ఎమ్మెల్యే వస్తాడో, ఏం కథనో మాకి ముక్తి పొందేటట్ల దీనికి రోడ్డు ఏదైనా మాకు చేసేటట్ల మా పరిస్థితికి మా కాలనీకి పొలాయి గిలాయి అన్నీ చేపియాల.
పొలాలు సరే.
మాకే కరెంట్ కాదు, గవర్నమెంట్ రూమ్ లేవు మాకు, మా సొంతం కష్టపడేమే. మాకు ఏం లేదు, రోడ్డు, చెత్త ఉండీలు, మురికాలం లేదు, దీనికి ఏటేడు లేవు, ఎడ్డి జడ్డు కాటి నుంచి లేవు. దయ ఉంటే మా కాడ చూడొచ్చు.
ఇక్కడున్న ప్రజలకి, ఇక్కడ ఉన్న జయనాథ్ రెడ్డికి, ఇక్కడ మా ఊళ్ళో సర్పంచ్ కూడా నమస్కారాలు చెప్తున్నాము. మా కాలనీలో చదువురామయ్య కాలనీ ముప్పై సంవత్సరాలు అవుతుంది. మాకు ఇక్కడ మట్టి రోడ్లే ఉండవు కానీ సిమెంట్ రోడ్లు రాలేదు, సీసీ రోడ్డు రాలేదు, మాకు మురికి కాలువలు లేదు, మాకు ఏం లేదు, చెత్తకుండలు లేదు, కుళాయిలు లేవు, సరిగ్గా కరెంటు కూడా లేదు, వీధి లైట్లు కూడా సరిగ్గా పడడం లేదు. ఒక నెల ఉంటే ఓ నెల పడవు, అట్లా ఉండవు.
ఇక్కడ చూసి చెప్పు, దాంట్లో
బజారు కొళాయిలు సార్, బజారు కొళాయిలు మాకు ఉండేది ఒకటే ఒకటి కొళాయి. ఈదులు కొళాయిలు కూడా ఈదులు ఇవన్నీ ఈ కుటుంబాలు వంద ఇరవై కుటుంబాలు, నూట ఇరవై కుటుంబాలు ఉండవు.
ఎంతమంది ఉన్నారు?
నూట ఇరవై ఇరవై కుటుంబాలు కలిసి ఈది కొళాయి ఒకటే ఉంది.
ఒకటి రెండు ఉన్నాయి.
ఈది లైట్లు ఎగలడం లేదు. అందులో వచ్చేసి రోడ్లు లేవు సరిగ్గా. మట్టి రోడ్లు మేమే గలుసు గోలించుకొని అది తీసుకొని మట్టి రోడ్ల మీద తిరుగుతున్నాము. బండ్లు సరిగ్గా రావడం లేదు, మా కాలనీకి ఆటోలు రావు, లారీ రావు. తిరిగి మళ్ళీ ఫోన్కి కూడా వాటికి ఉల్టా పోనీకి కూడా వెనక్కి పోనీకి కూడా లారీకి ట్రాక్టర్లకి ఏమి రోడ్లు బాగాలేవు, రోడ్లు సరితలేవు, చక్కలేవు. మనుషులు రాత్రి తిరగాలంటే కూడా వీధుల్లో అయితే సరితపడవు. ముసలోళ్ళు ముడుగోళ్ళు పాములు తిరుగుతున్నాయి. ఇక్కడ ముంగిసులంట పాములంట, కొన్ని పాములు కూడా పట్టి కూడా చూపించాము, అన్ని వీడియోలకి ఇచ్చాము. దాన్ని దయచేసి మాకు ఖచ్చితంగా ఈ కొళాయిలు, ఈ కరెంటు, ఈ రోడ్లు, ఇక చెత్తకుండలు, ఇక ఈదులు లైట్లు, మురికి కాలువలు ఖచ్చితంగా మాకు చేయాలని జయనాథ్ రెడ్డి గారికి మరీ మరీ కోరుతూ, మన ఊళ్ళో ఉన్న సర్పంచ్ గారికి మరీ మరీ కోరుతూ, మన మా మీద దయచేసి ఖచ్చితంగా ఈ పని పని చేయమని మళ్ళా మళ్ళా కోరుకొని మీ పైన దయచేసి మీకు పాదసేవ చేస్తున్నాం.
ఎమ్మెల్యే సర్పంచ్.